Palnadu జిల్లా మండల కేంద్రమైన నకరికల్లో ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా శుక్రవారం భారీ ర్యాలీ నిర్వహించిన ముస్లిం సోదరులు. నకరికల్ మండల ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా శుక్రవారం మధ్యాహ్నం నమాజ్ అయిన తర్వాత మండలంలో నుండి భారీ సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొని వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నకరికల్ మండలంలోని గ్రామాల నుండి అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాల్లో వక్ఫ్ బోర్డు ఒకటని, ఇలాంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చి ముస్లింలను అనగా తొక్కాలని ఉద్దేశంతోనే ఇలాంటి చట్టాలు చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో ఓటుతో బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని వారు అన్నారు. భారతదేశంలో అందరూ ఐకమత్యంగా ఉంటున్నారని, అలాంటి వారి మధ్య రాజకీయ స్వలాభం కోసం కుల మతాలు రెచ్చగొట్టే విధంగా ఇలాంటి సంఘటన చేయడం చాలా దారుణమని వక్తలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముస్లిం చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు షేక్ నాగూర్, ప్రముఖ అడ్వకేట్ అబ్దుల్ రజాక్, షేక్ సలీం, బీజాపూర్ జాను, డాక్టర్ బుడే కరాలపాటి, వలీ, వినుకొండ సుభాని, షేక్ జానీ పాషా, షేక్ మున్నఫ్, నకరికల్ మండలం మత పెద్దలు తదితరులు ఉన్నారు.
చేసినటువంటి దానాలు ధర్మాలు రాజుల కాలం నుంచి పంతొమ్మిది వందల పదమూడులో ముస్లిం వక్ఫ్ వ్యాలిడేటింగ్ యాక్ట్ అని చెప్పి ఒక చట్టాన్ని తయారు చేసుకుని ఆ బోర్డు కింద ఈ కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి ఆస్తులన్నింటినీ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. ఇవాళ దుర్మార్గమైనటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చి సవరణ పేరుతో ముస్లింలకి మంచి చేస్తున్నామని చెప్పి దొంగ యోచనతో ఈ చట్టాన్ని అర్ధరాత్రి రెండు రెండు గంటలకి పార్లమెంట్ లో అలానే రాజ్యసభలో పాస్ చేసుకొని అలానే రాష్ట్రపతి గారి చేత కూడా అసెంట్ ఇప్పించుకొని ఇవాళ మళ్ళీ తెలివిగా కోర్టులో మనకంటే ముందే ఐదు రాష్ట్రాల నుంచి బీజేపీ వాళ్ళు వచ్చి కోర్టులో పిటిషన్లు చేయటం దాఖలు చేయటం జరిగింది. వాళ్ళతో పాటే మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ గారు, మన స్టాలిన్ గారు, అలానే ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు, ఇలా మన దక్షిణ భారతదేశం నుంచి కూడా ఐదు రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు కూడా కోర్టులో ఒక పిటిషన్లు దాఖలు చేశారు. అది నిన్న చూసాం. వచ్చే నెల ఐదో తారీఖు వాయిదా పడింది. కాబట్టి మనం చేసేటటువంటి ఏ విషయమైనా, ఏ ర్యాలీ అయినా శాంతియుతంగా ఉండాలి, మత సామరస్యాన్ని కాపాడుకునేదిగా ఉండాలి. మనకు తెలుసు చరిత్రలో అలంతర కైఫ ఫఅల రబ్బుక బిఅస్హాబిల్ ఫీల్ అలం యజ్అల్ ఖైదహుం ఫీ తజ్లీల్ వరసల అలైహిం తైరన్ అబాబీల్ తర్మీహిం బిహిజారతిం మిన సిజ్జిల్ ఫజఅలహుం కఅస్ఫిం మాకూల్.
ఈ సూరా అందరూ కూడా ఖురాన్లో నుంచే చదివే ఉంటారు, వినే ఉంటారు. మన మక్కా గృహం పైన అప్పుడున్నటువంటి రాజు దురాగతం చేసి వేల మంది గజమద గజబదంతో వచ్చి దాన్ని ధ్వంసం చేయాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు, అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రపంచంలో ముస్లిం జనాభా చాలా తక్కువ. అక్కడ ఉన్నటువంటి ముస్లింలు రెండు చేతులు పైకెత్తి దువా చేస్తే అబాబీల్ అనేటటువంటి చిన్న పక్షి చిన్న పక్షి చిన్న చిన్న రాళ్లు తీసుకొని వచ్చి పైనుంచి విసిరివేస్తే వెయ్యి మదగజాలు ఒక్క ఉదుటికి నాశనం అయిపోయినాయి. ఇవాళ అలా మన చేతిలో ఉన్నటువంటి బలం ఓటు. ఆ ఓటుని సరైన మార్గంలో గనక మనం ఉపయోగిస్తే ఖచ్చితంగా మనం వచ్చేటటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఈ చట్టాల్ని రద్దు చేసేలాగా మనం చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా శాంతియుతంగా ఈ ర్యాలీని ముందుకు తీసుకెళ్లి ప్రతి చోట కూడా ఇలానే చేస్తూ ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు కూడా All India Muslim Law Board ఇచ్చినటువంటి పిలుపుని ప్రతి ఒక్కళ్ళు ముందుకు తీసుకెళ్లాలి. ఇప్పటి వరకు సహకరించినటువంటి పోలీసులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ర్యాలీని ఇంతటితో ముగిస్తున్నాం. అందరూ మసీద్ దగ్గరకు వచ్చి కలవండి. Thank you.